సత్యసాయి జిల్లా పెనుగొండ నియోజకవర్గం గోరంట్ల ప్రభుత్వ ఆసుపత్రి ఆకస్మికంగా తనిఖీ చేసిన సత్యసాయి జిల్లా DCH Madhusudan ప్రభుత్వ ఆసుపత్రిలో అన్ని మెరుగైన సేవలు అందిస్తామని, ప్రజలకు అందుబాటులో ప్రభుత్వ వైద్య సేవలు ఉంటాయి అని DCHS Madhusudan తెలిపారు. ఈ కార్యక్రమంలో ప్రభుత్వ వైద్యులు, సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
మరి సిస్టమ్ ఉంది కదా ఇక్కడ, ఇక్కడ ఒక ప్రింటర్ కూడా పెట్టుకొని ఇక్కడే సార్. మీ రోల్అవుట్ మేనేజర్ ఎప్పుడు వస్తున్నారు?
28కి వస్తారు.
సరే, అప్పుడు కనుక్కోండి. సిస్టమ్స్
సార్, ఫార్మసీలో ఒకటి, ఆఫీస్లో రెండు సార్, ల్యాబ్లో.
ఆఫీస్లో రెండు ఏం చేస్తుంటారు వాళ్ళు? ఏం పని ఉంది ఆఫీస్లో?
సార్, ఒకటి ఆరోగ్య మిత్ర వాళ్ళు ఇంకా దాంట్లోనే EHR అవి ఇవి చేస్తాం సార్. ఇంకొకటి ఆన్లైన్ రిపోర్ట్స్ పెట్టడానికి అందరు
100. ఏమేమి తీస్తున్నారు? ఎక్స్రే, చెస్ట్ తీస్తున్నారా? ఎంటర్ చేస్తున్నారా EHRSలో? ప్రతి ఇప్పుడు డాక్టర్ గారు ఓపీ టికెట్లో రాసినవి కూడా మీరు డైరెక్ట్గా ఎంటర్ చేయొచ్చు చెప్పినారు కదా. EHR కింద రావాలి.
అదే సార్, అది ఓపీడీకి మేము డైరెక్ట్గా.
అకస్మాత్తుగా ఏం లేదు, ఇది నా డ్యూటీ.
ఇక్కడ ఎక్విప్మెంట్ తక్కువ ఉంది కొద్దిగా వెనక్కి రండి.
అదే అవన్నీ మాట్లాడి సార్ట్ అవుట్ చేసి దాన్ని
సిబ్బంది కొరత కూడా ఎక్కువ ఉంది, డాక్టర్ల కొరత కూడా ఉంది.
ఈ తేజస్ చేసుకొని నేను కూడా ఒక 1 వీక్ అయింది చార్జ్ తీసుకొని దాన్ని కరెక్ట్ చేయడానికి ప్రయత్నం
మీ పేరు సార్?
డాక్టర్ బి మధుసూదన్,
ఇక్కడ DCHS sir, Sathya Sai district.
అది మీరు చూడండి అమ్మా, ఉంది చాలా ఉంది.
ఇప్పుడు 108 గ్రామాలు ఉన్నాయి మండలానికి. ప్రతి ఒక్కరు కూడా ఈ హాస్పిటల్నే నమ్ముకొని వస్తారు. చిన్న చిన్న విషయాలకు కానీ ఇక్కడ రెఫర్ చేసేస్తారు. అది మారలేదు, తీరు మారలేదు.
అవును కరెక్టే, ఇప్పుడు మీరే అంటున్నారు కదా,
ఇక్కడ సిబ్బంది కూడా జనాలపై ఎలా పడితే అలా మాట్లాడతారు. కొద్దిగా తీరును మార్చండి.
అవన్నీ మారుస్తారు.
అదే ఇక్కడ చాలా చెడ్డ పేరు ఉంది హాస్పిటల్ పైన. ఇప్పటికైనా కొద్దిగా మార్పు వస్తే, కూటమి ప్రభుత్వం చాలా బాగా చేస్తుంది.
అదే ఓకే,
మీరు అధికారులు, పై అధికారులు కొంచెం చర్యలు తీసుకొని ఇక్కడ వాళ్ళని కొంచెం అది ఇది చేస్తే బాగుంటుందని జనాలకు.
సరే సరే, అవన్నీ చూస్తామమ్మా.
Okay sir, thank you.